నగలు, మా భార్యల నగలు.
ఇవి మాకు ఇవ్వాల్సిన డబ్బులకు సరిపోవు.
సేఠ్జీ, తప్పదు. ప్రస్తుతానికి ఇవి మీ దగ్గర ఉంచండి. ఇవి మా ప్రాణంతో సమానంగా చూసుకోవాల్సిన నగలండి.
దీన్ని బట్టి మేము తెలుసుకున్నది ఏంటంటే అంజలి బ్రతికే ఉందని, ఎలాంటి అఘాయిత్యమూ చేసుకోలేదని.
ఏమిటేమిటి, అంజలికి పర్సనల్ అకౌంటా? ఎక్కడదబ్బా?
ఛీ, నువ్వు అసలు తండ్రివేనా? సిగ్గు విడిచి నేను నిన్ను డబ్బు ఆడడానికి వస్తే నా చెప్పుతో నేనే కొట్టుకునేటట్టు చేసావు. చిచి.
అంటే ఏం చేయబోతున్నావు?
చెప్పను, చేసి చూయిస్తాను.
<laughs> రవి, డాక్టర్లతోటి లాయర్లతోటి అబద్ధాలు ఆడకూడదయ్యా. ఏ పాయింట్ దాచకూడదు.
చెప్తాను సార్, కాస్త ఓపిక పట్టండి.
ఫోన్ పెట్టేస్తున్నాను.
అలాగే.
నమస్కారం అండి రామచంద్రం గారు.
ఓ కృష్ణకాంత్, రండి రండి.
ఎందుకొచ్చిన మర్యాదలండి?
అదేమిటయ్యా అంత మాట అనేసావు, ముందు కూర్చో.
అంతే, మాకు మాటలే మిగిలాయి, మీకు మాత్రం మూటలు చేరాగా.
చాలా కోపంతో ఉన్నట్టున్నావు.
ఏ, నా కోపంలో న్యాయం లేదా?
న్యాయాన్యాయాల ప్రసక్తి ఇప్పుడెందుకు, కానీ నేను నీ గురించే ఆలోచిస్తున్నానని చెప్పడానికి ఓ ఉదాహరణ చెప్పనా?
ఏంటది?
ఇప్పుడే మీ రవి నాతో ఫోన్లో మాట్లాడాడు.
What?
Yes, ఓ 2 నిమిషాల ముందు వచ్చుంటే నువ్వు మాట్లాడేవాడివి.
మా రవి మీకు ఫోన్ చేయటం ఏంటి?
ఇప్పుడే కాదు, ఈ కేసు విషయంలో తరచుగా నాతో మాట్లాడుతూనే ఉంటాడు. దీన్ని బట్టి నీకేమర్థమవుతోంది?
అది కూడా మీరే చెప్పండి.
నేను మీ తమ్ముడు ఎప్పుడు ఇదే ఆలోచనలో ఉన్నాము అని.
మా రవి ఏదో చేస్తాడని అనిపిస్తుంది కానీ మీతో ఫోన్ కాంటాక్ట్లో ఉంటాడని నేను ఊహించలేదు.
మీ తమ్ముడిని చాలా తక్కువగా అంచనా వేస్తున్నావు. చాలా తెలివైనవాడు. అతని స్ట్రాటజీస్ లాయర్ని, అందులోనూ మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ లాయర్ని నాకే అంతుపట్టట్లేదు.
మీరు చెప్తుంటే నాకు అనిపిస్తుంది మా చంద్రమే బుద్ధుల్లా మారిపోయాడు. ఇక నాకు మిగిలింది రవి ఒక్కడే. వాణ్ణే నేను నమ్మాలి.
అదొక్కటే కాదు నువ్వు చేయాల్సింది.
మరి
ఎలాగైనా సరే ఆ రాజీ మనకు అడ్డు రాకుండా చూడాలి. దానికి నువ్వు ఏ మార్గం అనుసరించినా పర్వాలేదు. ఆఖరికి ఇదివరకు చెప్పినట్టు ఆ రాజీ కాళ్ళు పట్టుకున్నా తప్పులేదు.
రామచంద్ర గారు, ఇంకెప్పుడు ఇలాంటి చచ్చు సలహాలు మాత్రం ఇవ్వద్దు. నేను ఆ రాజీ కాళ్ళ మీద పట్టమా? కల్లో కూడా జరగదు. చూస్తాను, ఆ రాజీ సంగతి చూస్తాను. ఎలా మన దారికి రాదో తేలుస్తాను. నా ఆస్తి నేను దక్కించుకుంటాను. వస్తాను.
చింత చచ్చినా పులుపు చావకపోవటం అంటే ఇదేనేమో నీ కర్మ.
జీవితం ఎంత దుర్భరమైపోయింది. ఒకప్పుడు కార్లలో తిరిగేవాణ్ణి, ఇప్పుడు నడిచి తిరగాల్సి వస్తుంది. తెలిసిన వాళ్ళు ఎవరైనా చూస్తే అవమానంతో చావాలి. చిచి, సత్యం, ఎవడో తెలిసిన వాడు నన్ను చూసి ఆగాడు.
ఏమిటి కృష్ణ అలా నడుస్తూ వెళ్తున్నావు? ఓహో, మర్చిపోయాను, పాపం కార్లన్నీ పోయాయి కదూ. ఏమిటి అలా చూస్తున్నావు? నేను లిఫ్ట్ ఇవ్వడానికి వచ్చాననుకుంటున్నావా? లేదు, దానికి ఓ అర్హత ఉండాలి కృష్ణ.
ఏయ్, నీతో నాకు మాటలేంటి? వెళ్ళిక్కడి నుంచి. నిన్ను చూస్తుంటే నాకు కోపం ఆగటం లేదు.
కోపం వస్తే మాత్రం ఏం చేయగలవులే, నీకు రోజులు దగ్గర పడ్డాయి.
రాజేశ్వరి, నన్ను చాలా తక్కువగా అంచనా వేస్తున్నావు. నేను తలుచుకుంటే నిన్ను.
ఏం చేయగలవు? నీవి తాటాకు చప్పుళ్ళు కృష్ణ, వీటికి నేను భయపడను. ఇవే రేపు నీకు జైలు గంటలుగా మారుతాయి. నేనేం చేస్తానో చెప్పను, చేసి చూపిస్తాను.
ఏయ్, నీలాంటి వాళ్ళని ఎంతో మందిని చూశాను. నువ్వు ఒక లెక్క నాకు.
చూస్తావుగా, నా సమీర్ చావుకు కారణం నువ్వు. దానికి అంతకంతకు ఫలితం నువ్వు అనుభవించాలి. అప్పటి వరకు నేను నిద్రపోను, నిన్ను నిద్రపోనివ్వను.
వాడి కర్మకాలి వాడు చచ్చాడు, దానికి నన్ను పట్టుకుంటావెందుకు? అయినా నిద్రపోతున్న సింహాన్ని తట్టి లేపావు. అనుభవిస్తావు రాజేశ్వరి.
అది చూస్తాను. అన్నట్టు నేనెందుకు ఆగానో తెలుసా?
గెలిచానని పొగరుతో నన్ను ఎగతాళి చేయటానికి ఆగావు, కానీ నేను ఓడిపోలేదు. ఈ విషయం నీకు ముందు ముందు తెలుస్తుంది రాజేశ్వరి.
నీ ఆలోచన అంతకంటే ఎదగదు. రేపు అరుంధతి సేవా ట్రస్ట్లో 10 మంది పేద విద్యార్థులకు మెడిసిన్లోనూ ఇంజనీరింగ్లోనూ సీట్లు ఇప్పిస్తున్నాను. మీ నాన్నగారి పేరు మీద విద్యాదానం జరుగుతోంది.
మా నాన్నగారి సొమ్ము నా కూతురు చదువుకు ఉపయోగపడలేదు, కానీ అలగా జనానికి పనికొస్తుందా?
నీ కుటుంబ బాధ్యత నీది, మీ నాన్నగారిది కాదు. ఆయన పేరు మీద జరుగుతున్న మహత్తర కార్యక్రమానికి నువ్వు తప్పకుండా రావాలి. ఎందుకో తెలుసా? ఆ తండ్రి కొడుకుగా ఈ కార్యక్రమం నీ చేతుల మీద జరిపిస్తే బాగుంటుందనిపించింది. వస్తావా?
నేనంత సిగ్గులేని వాళ్ళ కనిపిస్తున్నానా? నా ఆస్తి దొంగతనం చేసి నా చేతులతోనే 10 మందికి పంచుదామని చూస్తావా? రాజేశ్వరి, చూస్తాను, నీ అంతు చూస్తాను.
ఊరికే అరవకు, నలుగురు చూస్తే పిచ్చివాడనుకుంటారు. వెళ్ళు, నడిచే వెళ్ళు. నడిస్తే కష్టము తెలుస్తుంది, ఆరోగ్యానికి మంచిది. వెళ్ళు.
రాజేశ్వరి, నన్ను తప్పించుకోలేవు. ఓడిపోతున్నాను, యుద్ధంలో ఓడిపోతున్నాను. రాజీ నా మీద విజయం సాధిస్తుందా? ఒక ఆడది నన్ను సర్వనాశం చేయగలదా? నేను ఆ రాజీ ముందు తలదించుకోవాలా? పోనీ తలదించుకుని తప్పు ఒప్పుకుంటే ఛా, ఆ రాజీ నాకు ఆగర్భ శత్రువు. అందుకే సమీర్ గారిని చంపాను. కానీ ఈ విషయం రాజీకి తెలిసిపోయింది. ఆ గోపాల్ గాడితో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిందే. రాజీతో తెలివిగా మసులుకోవాలి. లేదంటే నా విషయంలో కల్పించుకుంటుందా? నాకు ఉరిశిక్ష పడుతుందా?
ఆస్తులు పోయినా పర్వాలేదు, కానీ సమీర్ని చంపిన నేరం మాత్రం బయటపడటానికి వీల్లేదు. ఆ రహస్యం తెలిసింది నాకు, గోపాల్ గారికి, రాజీకి. మరి నాన్నగారికి ఎలా తెలిసింది? అందుకే అందుకే ఆ రోజు అలా చూశారు. ఆ చూపుకి అర్థం అదే. ఒక రహస్యం ఇద్దరికి మించి తెలిస్తే అది ప్రపంచం మొత్తానికి తెలిసినట్లే. కాబట్టి హాస్పిటల్లో గోపాల్ గారిని, ఇక్కడ రాజీని కూడా లేపేస్తే రాజీ చావాలి. అందుకు ఏర్పాట్లు చేయాలి, ఏర్పాట్లు చేయాలి. హలో యాది, నమస్తే నమస్తే. రాజీనే చేయాలి, జాగ్రత్త, ఉంటాను.
హలో,
హలో అమ్మమ్మ, నేనే ఐసుని మాట్లాడుతున్నాను.
ఎలా ఉన్నావమ్మా?
బాగానే ఉన్నావు. నీ ఒంట్లో ఎలా ఉంది? తాతగారు కులాసాగా ఉన్నారా?
ఏదో ఉన్నావులేమ్మా. అవును, మీ అమ్మ క్షేమంగా చేరిందా?
ఆ, క్షేమంగానే చేరింది. కానీ ఎందుకో చాలా కోపంగా ఉంది. గదిలోంచి బయటికి కూడా రావడం లేదు. ఎవరైనా పలకరిస్తే అరుస్తోంది.
ఒసేయ్, అవన్నీ ఎందుకు అమ్మమ్మకు చెప్తావు? అక్కడ ఏం జరిగిందో ఎవరైనా ఊహించగలరు. తాతగారితో గొడవ పెట్టుకుని వచ్చింది, అందుకే కోపంగా ఉంది.
సర్లేరా, నేను చెప్పనులే. ఆ అమ్మమ్మ, ఇప్పుడు నేను చెప్పినవన్నీ మనసులో పెట్టుకోకు. అసలే సిద్ధుగాడు తిడుతున్నాడు.
సర్లేమ్మా, మీకు కష్టకాలం వచ్చింది. అది తలుచుకుంటేనే నా కడుపు తరుక్కుపోతుంది. సామరస్యంగా మాట్లాడడం మీ అమ్మకి తెలీదు, శాంతంగా ఉండడం మీ తాతగారికి తెలీదు. ఇద్దరు ఒకటే పోలిక. వీళ్ళిద్దరి మధ్యన నేను చేస్తున్నాను.
అమ్మమ్మ, మా పరిస్థితి మాకు బాధగానే ఉంది. దానికి కారణం ఎవరైనా కావచ్చు, కానీ దాని గురించి మాట్లాడేంత పెద్దవాళ్ళం మేం కాము. అందుకే నిర్లిప్తంగా ఉండాల్సి వస్తుంది.
ఐసు, నువ్వేదేదో చెప్పి అమ్మమ్మను బాధ పెట్టకు.
అలాగే లేరా. ఆ అమ్మమ్మ, సిద్ధుగాడు నన్ను తిడుతున్నాడు, మరి నేనుండనా?
ఐసు, ఈరోజు బయలుదేరి నువ్వు రాగలవా?
ఎందుకు?
అదేమో నాకు తెలీదు. మీ తాతగారికి నిన్ను చూడాలని ఉందట, వస్తున్నావా?
మా అమ్మని నాన్నని అడిగొస్తానమ్మమ్మ.
లేకపోతే నేను మాట్లాడినా?
వద్దులే, నేనే అడుగుతాను.
అలాగే, ఉంటానమ్మా.
సరే అమ్మమ్మ.
ఎక్కడి నుంచే ఫోను?
అమ్మమ్మ ఫోన్ చేసింది మమ్మీ.
ఎందుకు?
నువ్వు క్షేమంగా చేరావా లేదా అని అడిగింది.
నేను అలా చేస్తే ఆవిడకి ఎందుకట?
మధ్యలో అమ్మమ్మ ఏం చేసింది?
సర్లే, ఇప్పుడు ఆ గొడవలు ఎందుకులే గానీ అమ్మమ్మ ఏం చెప్పిందో చెప్పు.
తాతగారికి నన్ను చూడాలనుందట, అర్జెంటుగా రమ్మంటున్నారు. మిమ్మల్ని అడిగి చెప్తానని చెప్పాను.
నాటకాలు అన్నీ నాటకాలే. లేనిపోని ప్రేమలు ఒలకబోస్తున్నాడా ఆయన? అక్కర్లేదు, నువ్వేం వెళ్ళక్కర్లేదు.
ఏయ్, పిచ్చిదానిలా మాట్లాడుకు. ఐశ్వర్య వెళ్తేనే మంచిది.
ఎందుకు
మీ నాన్న పిలుస్తుంది, చూడాలనిపించే ఉండదు.
మరి?
ఐశ్వర్య చదువుకి డబ్బిస్తాడేమో.
ఆయన ఇస్తే మాత్రం.
ఏ, నువ్వు నోర్మివే. అరే సిద్ధు, ఐశ్వర్యం తీసుకుని మీ తాతగారి దగ్గరికి వెళ్ళు.
నాన్నగారు. అలాగే నాన్నగారు.
వద్దు, నేనొక్కదాన్నే వెళ్తాను.
ఆ పెద్ద గొప్పలా నువ్వు బయలుదేరావులేమ్మా, ఎదురు చెప్పకు. అక్కడికెళ్ళి పని చెడగొట్టినా చెడగొడతావు.
అవును, అందుకే సిద్ధుని నీకు తోడుగా పంపిస్తున్నాను.
సరే పదరా, రేపు బయలుదేరదాం.
పద పద.
ముసలాడు దిగొచ్చినట్టున్నాడు,
నాలుగు దులిపానుగా, అందుకే దారిలోకి వచ్చాడు.
తీసుకో. ఏంటిది?
Sweet box.
ఎవరికి?
ఆ లాయరమ్మకు సారు, ఇందులో బాంబు ఫిక్స్ చేసిన.
అంటే ఈ బాంబుతో వాడిని చంపాలని ప్లానా?
అవును సార్.
ఎందుకు ఇలా అడ్డమైన ప్లాన్లు వేస్తావు? డైరెక్ట్గా వెళ్ళి పొడిచిపారేక.
ఆవిడ ఏ రోడ్డును పోయేదైతే గట్లనే చంపేటోళ్ళం. ఆవిడ కారులో పోతుంది కదా, గందుకే గీ ప్లాన్ వేసినాం.
సరే, ఏదో ఒకటి కానీ ఆ రాజీ చావటమే మనకు ముఖ్యం. జాగ్రత్త, ఏమాత్రం తేడా వచ్చినా మనం ఎవరూ మిగలం. అది సరే, ఇది ఎలా పేలుతుంది?
గీ పార్సిల్ ఓపెన్ చేసినా ఏదైనా బరువు పడినా పేలుతుంది సారు.
సరే అయితే నేను వెళ్తున్నాను. ఒక విషయం గుర్తుంచుకో, ప్లాన్ ఫెయిల్ అయినా నా పేరు బయటకు వచ్చినా మీరెవ్వరూ మిగలరు.